జరగబోయే వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలకు విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం ఆ, ఏడు రూములకు సంబంధించి ఒక రూమ్ కు ఒక రెండు చొప్పున బూత్లు ఏర్పాటు, మొత్తం నాలుగు బూత్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో రేపు పొద్దున ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు మనకి పోలింగ్ జరుగుతుంది. ఈ పోలింగ్ సిబ్బందిని కూడా మనం ఒక్కొక్కరు చొప్పున నలభై ఐదు మందిని ఏర్పాటు చేస్తాము. తర్వాత అడిషనల్ సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఒక పదిహేను మంది, మొత్తం అరవై మంది మా సహకార శాఖ నుంచి పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి విస్తృతమైన ఏర్పాట్లు చేస్తాము. ఓటర్లు కూడా ఒక ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఓటర్లు రేపు పాల్గొంటున్నారు. వాళ్ళకు సంబంధించి పోల్ చీటీలు బయట ఇవ్వడం కానీ, లోపలికి తీసుకోవడం కానీ, ఆ లైన్లు మెయింటైన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, రేపటి ఆ పోలింగ్ ఏదైతే ఉందో ఆ ఓటర్లందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఆ, ఈ పోలింగ్ లో పాల్గొనాల్సిందిగా మా సహకార శాఖ నుంచి కోరుతున్నా. మా జనరల్ ఎలక్షన్స్ దీనికి తేడా ఏంటి అనేది, జనరల్ ఎలక్షన్స్ లో కంప్లీట్ గా కాన్స్టిట్యున్సీ ఉంటుంది, నియోజకవర్గాలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే పన్నెండు మంది డైరెక్టర్లు కానీ ఎన్నిక జరుగుతుంది. అందులో ఎస్సీ ఎస్టీ కేటగిరీ తరఫు నుంచి ఒక డైరెక్టర్, ఆ మహిళా కేటగిరీ నుంచి ఇద్దరు డైరెక్టర్లు, తర్వాత ఓపెన్ కేటగిరీ నుంచి తొమ్మిది డైరెక్టర్లకు ఎన్నిక జరుగుతుంది. దీనికి ప్రాదేశిక నియోజకవర్గాలు ఏంటి? అందరికి అందరికీ అందరి ఓట్లు వేయాలి. మన ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఇద్దరు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వాళ్ళకు ఒక్క ఓటు వేయాల్సి వస్తుంది. దాన్ని అంటే ఒక ఓటరు మూడు బ్యాలెట్లు ఓటు వేయాల్సి వస్తుంది. రెండోది మహిళా కేటగిరీ కింద ముగ్గురు పోటీ పడుతున్నారు కాబట్టి ఇద్దరికి ఓటు వేయాల్సి వస్తుంది. అంటే ఒకటి వేయచ్చు, రెండు వేయచ్చు, మూడు వేస్తే మాత్రం ఇరవై ఇరవై రెండు. ఆ తర్వాత ఓపెన్ కేటగిరీ కింద మనకి ఎనభై మంది పోటీ పడుతున్నారు. తొమ్మిది తొమ్మిది మందికి ఎవరైనా తొమ్మిది మందికి ఓటు వేయాల్సి ఉంటుంది. సో ఇది ఇతర ఎన్నికలకు మన ఎన్నికలకు ఉన్న తేడా. సో ఇరవై మందిలో ఒక తొమ్మిది మందికి మాత్రమే ఓటు వేయాల్సి వస్తుంది. ఇలాంటి ఒకరికి వేస్తే బాగా ఒకటి నుంచి రెండు, మూడు, నాలుగు, తొమ్మిది దాకా వేయాలి. కానీ పది వేస్తే మాత్రం పది ఇన్వాలిడ్ చేస్తుంది. కాబట్టి ఎవరైనా ఒక తొమ్మిది మందిని ఎన్నుకోవాల్సి ఉంటుంది.
సార్, వీళ్ళు ఏమైనా ఐడి కార్డు తీసుకురావాల్సి ఉంటుందా మెంబర్స్ చూపెట్టడానికి?
ఆ ఏదైతే మనం జనరల్ ఎలక్షన్స్ లో డిసైడ్ చేస్తామో ఆ పద్దెనిమిది రకాల ఐడి కార్డు ఏ తీసుకొచ్చినా కూడా మనం ఆ పోలింగ్ అది బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన పాస్బుక్ కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన కార్డు కానివ్వండి, ఏది ఇచ్చినా కూడా మనం ఓటింగ్ అందిస్తాం. ఓటర్లకు నేను ఇచ్చే సందేశం ఏంటి అని అంటే, వాళ్ళు ఏదైతే ఈ సహకార స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ విధంగా ఆ సహకార స్ఫూర్తితోని వాళ్ళు వచ్చి ఓటు వేస్తే నేను స్వేచ్ఛగా అదే సహకార ధోరణితో వాళ్ళ ఓట్లు ఇచ్చి ఒక మంచి మేనేజింగ్ కమిటీని అందించే ప్రయత్నం అదే వాళ్ళకి.
నా పేరు వాలియా నాయక్ అండి. మా- ఎం వాలియా నాయక్, కోఆపరేటివ్ ఆఫీసర్, భూపాలపల్లి. నేను ఇక్కడ నాకు ఎలక్షన్ ఆఫీసర్ ఇక్కడ అపాయింట్మెంట్ కాబట్టి ఈ ఎలక్షన్ ఇక్కడ చేసుకుని మళ్ళీ నా-
Thanks.
నా పేరు నాగనారాయణ, Assistant Registrar, D C O office, Bhupalpally. Sir assistant గా ఉన్నాను. అయితే మనకు మూడు రకాల బ్యాలెట్ పేపర్స్ ఉంటాయి. మూడు రకాల బ్యాలెట్ పేపర్ లో భాగంగా ఫస్ట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ లో రెండు ఇద్దరు క్యాండిడేట్స్ ఉన్నారు. వాళ్ళిద్దరిట్లో ఒకరికి వేయాల్సి ఉంటుంది. అట్లాగే పింక్ కలర్ ఉమెన్ సంబంధించిన కేటగిరీ పింక్ కలర్. ఈ పింక్ కలర్ తో కంటెస్టెంట్స్ ఉన్నారు. అందులో ఇద్దరిని ఎన్నుకోవాలి. సరే, ఒకరికి వేసినా ఇద్దరికి వేసినా వ్యాలిడ్ అవుతుంది. అట్లాగే ఆల్ కేటగిరీస్ లో వైట్ కలర్ బ్యాలెట్ పేపర్ ఉంటుంది. అందులో ట్వంటీ మెంబర్స్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు. అందులో తొమ్మిది మందిని మాత్రమే ఎన్నుకోవాలి. సో ఒకటి నుంచి తొమ్మిది మంది లోపు ఎంతమందినైనా ఎన్నుకోవచ్చు. పది మందిని కనుక వేస్తే, పది పది ఓటు వేస్తే అది ఇన్వాలిడ్. మొత్తం నలభై ఐదు మంది సిబ్బంది, ఆ, నలభై యాభై మంది వరకు ఉన్నారు.
అడిషనల్ స్టాఫ్.
జనరల్ ఏంటంటే పద్నాలుగు సీట్లలో ఉన్నాం మేము.
Sir, timing sir, morning polling starting time?
పొద్దున ఎనిమిది నుంచి ఆ, రెండు గంటల వరకు చెప్పాను.
ఆ, పొద్దున ఎనిమిది నుండి రెండు గంటల వరకు. రెండు గంటల లోపు వచ్చే వాళ్ళందరూ కూడా పోలింగ్ పోలింగ్ అయిపోయిన వెంటనే కౌంటింగ్ కౌంటింగ్ కూడా కౌంటింగ్ అయిపోగానే రిజల్ట్. రైట్.